మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
శని ప్రభావము చాలా తీవ్రమైనటువంటిది. ఈ మధ్యకాలంలో శని వలన బాధలు పడేవారు చాలా ఎక్కువగా కనబడుతూ ఉన్నారు. ఎలా అయితే మనము మన కర్మ ఫలాన్ని తప్పించుకోలేము, అలాగే శని ప్రభావాన్ని పూర్తిగా తొలగించుకోలేము. కానీ కొంతవరకు ఈ ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. సాధారణంగా శనిని చూసి కష్టాలు కలిగిస్తాడని చాలామంది భయపడుతూ ఉంటారు. శని పాపములకు తగిన శిక్ష ఇస్తాడని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. కష్టాలు కలిగించినా అది మనిషి అహంకారం తగ్గించి జీవిత సత్యాలను తెలియజేయటమే కాక సుఖానికి ఉన్న విలువను గుర్తించేలా చేస్తుంది. శని జీవిత గమనానికి కావలసిన స్థిరాస్తులను ఏర్పరచుకోవడానికి కారణమవుతాడు. కష్టాలను ఓర్చుకునే శక్తిని, వాటిని అధిగమించే శక్తిని ఇచ్చి మనిషిని ఉన్నతమైన స్థితికి చేరుకునేలా చేస్తాడు. అయితే శని బాధలు మనకు పోవాలంటే శనివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఈ విధంగా శనీశ్వరుడికి పూజలు చేస్తే శని బాధల నుండి విముక్తిని పొందవచ్చు అని పండితులు చెప్తున్నారు. అది ఏమిటో, ఎలా విముక్తిని పొందాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శనివారం amavasya roju శనిదేవునికి ప్రీతికరమైన తైలాభిషేకము చేస్తే శని ప్రీతి చెంది శని వలన కలిగే సమస్త దోషాలు పరిగణించబడతాయి. అమావాస్య పర్వదినంగా భావించి శని అమావాస్య రోజు అంటే శనివారం ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసి పూజా కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఒక నల్లని వస్త్రాన్ని తీసుకొని అందులో నల్లని నువ్వులు తీసుకొని మూటలాగా కట్టి నువ్వుల నూనెను తీసుకొని మూట కట్టిన దాన్ని ఒత్తిలా చేసుకొని కొబ్బరి చిప్పలో కానీ ఇనుప గిన్నెలో కానీ దీపారాధన చేయాలి. లేదా నల్ల ప్రమిదలో కూడా దీపారాధన చేయవచ్చు. ఈ విధంగా అమావాస్య నాడు శనీశ్వరుడికి దీపాన్ని వెలిగిస్తే శని ప్రీతి చెంది ఏ సమస్యల ద్వారా అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వాటి నుండి ఉపశమనం లభిస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఏ పనులు అయితే మధ్యలో ఆగిపోతున్నాయో అవి తిరిగి ప్రారంభిస్తారు. శని యొక్క అనుగ్రహం లభిస్తుంది. శని అనుగ్రహం వెంటనే లభించాలంటే శనివారం శనికి తైలాభిషేకం, నల్ల వస్త్రాలు దానం చేయటం, శని జపము, శని హోమము ఆచరిస్తే శని అనుగ్రహంతో అనుకున్నవన్నీ సాధించవచ్చు. ఈతి బాధలు తొలగిపోతాయి. ఏలినాటి శని ప్రభావం కూడా తొలగిపోతుంది. శని అమావాస్య రోజు నల్ల వస్త్రం దానం చేయటం చాలా విశేషం. మరియు తోటకూర, అరటి పండ్లు, నేరేడు పండ్లు, బెల్లం, ఉప్పు, ఇనుప వస్తువులు ఇవి అన్నీ కూడా శనీశ్వరుడికి చాలా ప్రీతి కాబట్టి మీ స్తోమతను బట్టి శనివారం అమావాస్య నాడు వీటిని ఎవరికైనా దానం చేసినట్లయితే గొప్ప అదృష్టవంతులవుతారు.
కావున మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా శనివారం అమావాస్య రోజు శనీశ్వరుని పూజించి ఆయనకు ఇష్టమైనవి ఏవైనా నల్లని వస్తువులను దానం చేయటం వల్ల శని బాధలు పోవటంతో పాటు శని అనుగ్రహం పొంది మీ కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.